తిరుపతి జిల్లా కోట మండలం విద్యానగర్ NBKR IST engineering college NCC విద్యార్థి విద్యార్థినిలు వరల్డ్ నో టొబాకో డే సందర్భంగా కళాశాల సంచాలకులు డాక్టర్ వి.విజయ్ కుమార్ రెడ్డి పర్యవేక్షణలో ర్యాలీ నిర్వహించారు.
విద్యార్థులు పొగాకు వాడడం వల్ల వచ్చే నష్టాలు, వ్యాధుల గురించి వివరిస్తూ విద్యానగర్ పురవీధిలో ర్యాలీ ద్వారా తెలిపారు. విద్యానగర్ పుర ప్రజలందరికీ ఎన్సీసీ విద్యార్థి విద్యార్థినులు టొబాకో గురించి అర్థమయ్యేలా వివరిస్తూ వీధి వీధిలా తిరుగుతూ ఈ ర్యాలీని గాంధీ బొమ్మ వరకు నిర్వహించి అక్కడ ర్యాలీ నిర్వహించే విద్యార్థులచే కళాశాల యాజమాన్యం ప్రతిజ్ఞ చేయించారు. కళాశాల సంచాలకులు ప్రపంచంలోని యువత పొగాకు, నికోటిన్ వాడకం వల్ల వారి ఉజ్వల భవిష్యత్తు నాశనమవుతుందని తెలిపారు. ఈ వ్యసనాలను స్నేహాలతో మొదలుపెట్టి వ్యసనంగా మారిపోయి వారి జీవితం ఆగమనం అయిపోతుందని తెలిపారు. అనంతరం ఈ యువత ధూమపానం ఆరోగ్యానికి హానికరం అనుకొని మంచి భవిష్యత్తులో ఎదగాలని విద్యార్థిని విద్యార్థులకు కళాశాల సంచాలకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎన్సీసీ అధికారులు డాక్టర్ మల్లికార్జున రెడ్డి, డాక్టర్ జి మాధవయ్య పాల్గొన్నారు.
పొగాకు లేని సమాజం, పొగాకు లేని సమాజం. పొగాకు లేని సమాజం, పొగాకు లేని సమాజం, పొగాకు లేని సమాజం, పొగాకు.
నెల్లూరులో మొట్టమొదటి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మన ప్రైమ్ చిల్డ్రన్స్ హాస్పిటల్. 10 సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం కలిగిన doctor A Kalyana Chakravarthi, doctor TV Nagaraju, doctor KV Ajith Reddy గార్ల ఆధ్వర్యంలో మెట్రో నగరాలకు దీటుగా అత్యాధునిక వసతులు కలిగిన పురిటి పిల్లల ఐసీయూ, చిన్నపిల్లల ఐసీయూ, 24 గంటలు అత్యవసర సేవలు, 24 గంటలు అంబులెన్స్, ల్యాబ్ మరియు ఫార్మసీ. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి prime children's hospital, TDP office దగ్గర, హోండా షోరూం వెనుక, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.